Telugu సినిమాకి సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, అదొక బాక్స్ ఆఫీస్ యుద్ధం. ఆ యుద్ధంలో తిరుగులేని విజేతగా నిలిచింది మాత్రం మెగాస్టార్ చిరంజీవి. 1985లో చట్టంతో పోరాటం సినిమాతో మొదలైన ఈ సంక్రాంతి సెంటిమెంట్ దశాబ్దాలుగా టాలీవుడ్ను ఏలుతూనే ఉంది. సంక్రాంతికి చిరు సినిమా వస్తుందంటే చాలు థియేటర్ దగ్గర పండుగ కళ నెల ముందు నుండే వచ్చేస్తుంది. ముఖ్యంగా 80వ దశకంలో 1987లో వచ్చిన దొంగ మొగుడు, 1988లో వచ్చిన మంచి దొంగ, 1989లో ఇండస్ట్రీ హిట్ అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమాలతో హ్యాట్రిక్ కొట్టి తానే అసలైన సంక్రాంతి మొగుడు అని నిరూపించుకున్నాడు. 90వ దశకంలో అడుగుపెట్టాక చిరంజీవి మాస్ జాతర పీక్స్ కు చేరింది. 1993లో వచ్చిన ముఠామేస్త్రి బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేస్తే 1994లో ముగ్గురు మొనగాళ్లు అభిమానులను అలరించింది. ఇక కెరియర్ కాస్త డల్ అవుతుందేమో అనుకున్న సమయంలో 1997లో హిట్లర్తో వచ్చి అన్నయ్య సెంటిమెంట్తో ఆడవాళ్ల మనసు గెలుచుకున్నారు. అప్పటి వరకు మాస్ హీరోగా ఉన్న చిరుని ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గర చేసిన చిత్రాలవి. ఆ తరువాత 1999లో స్నేహం కోసం, 2000లో వచ్చిన ఆల్ టైమ్ క్లాసిక్ అన్నయ్య సినిమాలు సంక్రాంతి విన్నర్గా నిలిచి ఫ్యామిలీ ఆడియన్స్ కి చిరుని పెన్నిదిగా మార్చాయి. మిలీనియం తరువాత కూడా బాస్ జోరు తగ్గలేదు. 2004లో గ్రాఫిక్స్ వండర్ అంజీతో ప్రయోగం చేసి రిస్క్ తీసుకున్న ప్రేక్షకుల మెప్పు పొందారు. ఈ సినిమా ఫ్లాప్ అయినా ఇప్పటికీ అంజీ సినిమాకు స్పెషల్ ఫాలోయింగ్ ఉంది. ఇక రాజకీయాల తరువాత రీ ఎంట్రీ ఇస్తూ 2017లో ఖైదీ నంబర్ 150తో వచ్చారు. 9 ఏళ్ల గ్యాప్ తరువాత వచ్చిన బాక్స్ ఆఫీస్ దగ్గర తన స్టామినా ఏమాత్రం తగ్గలేదు. నాన్ బాహుబలి రికార్డును తిరగరాసి నిరూపించాడు. ఇక 2023లో వచ్చిన వాల్తేరు వీరయ్య గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వింటేజ్ చిరును గుర్తు చేస్తూ పూనకాలు తెప్పించిన ఈ సినిమా ఆ ఏడాది సంక్రాంతి విన్నర్గా నిలిచింది. సంక్రాంతి రేసులో చిరంజీవి ట్రాక్ రికార్డ్ గమనిస్తే ఆయన ఎంచుకునే కథల్లో పండుగకు కావాల్సిన కమర్షియల్ హంగులన్నీ పుష్కలంగా ఉంటాయి. Mass elements, sister sentiment, comedy, dance ఇలా అభిమానులు కోరుకునే ప్యాకేజీలను పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవడంలో చిరు దిట్ట. అందుకే పోటీలో ఎంతమంది ఉన్నా సంక్రాంతి విన్నర్ మాత్రం మెగాస్టారే అవుతుంటాడు. కేవలం హిట్లు కొట్టడమే కాదు, ఇండస్ట్రీకి కొత్త ఊపిరిని, కలెక్షన్ల వర్షాన్ని అందించడంలో ఈ పండుగ రిలీజ్లు ఎప్పుడూ ముందుంటాయి. ఇప్పుడు అందరి చూపు 2026 సంక్రాంతి పైనే ఉంది. మెగాస్టార్ చిరంజీవి కాదు కాదు, మన శంకర వరప్రసాద్ గారితో మరో సంచలనానికి రెడీ అవుతున్నాడు చిరు. దశాబ్దాలు మారినా, జనరేషన్లు మారినా సంక్రాంతికి చిరు సినిమా అంటే ఆ కిక్కే వేరు. గత 40 ఏళ్ల ట్రాక్ రికార్డ్ చూస్తుంటే 2026లో రాబోయే సినిమా కూడా పాత రికార్డులన్నింటినీ తుడిచిపెట్టేసి బాక్సాఫీస్ దగ్గర మరోసారి మెగా జెండా పాతడం ఖాయమని కనిపిస్తుంది.